మాజీ ముఖ్యమంత్రి brs అధినేత kcr ను టాలీవుడ్ ప్రముఖ నిర్మాత Dil Raju కలిశారు. తన సోదరుడు శిరీష్ రెడ్డి కుమారుడు ఆశీష్ రెడ్డి పెళ్లికి రావాలని Dil Raju kcr కు ఆహ్వాన పత్రిక అందించారు. అయితే kcr కొద్ది రోజుల క్రితం ఆపరేషన్ అయిన సంగతి తెలిసిందే. దీంతో ఆయన ఆరోగ్యం గురించి కూడా Dil Raju అడిగి తెలుసుకున్నారు. Dil Raju parliament ఎన్నికల్లో పోటీ చేస్తారని ఎప్పటి నుంచో ప్రచారం కొనసాగుతోంది. ఆయన రాజకీయ ప్రవేశంపై ఎలాంటి ప్రకటన చేయలేదు. దిల్ సొంత జిల్లా నిజామాబాద్ కాబట్టి ఆయన నిజామాబాద్ పార్లమెంట్ స్థానం నుంచి పోటీ చేస్తారని చర్చ కూడా నడుస్తుంది. Dil Raju కొద్ది రోజుల క్రితం సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని కూడా కలిశారు. ఇక ఈ నేపథ్యంలో చూస్తే ఆయన రాజకీయాల్లోకి వస్తారని చర్చ గట్టిగానే బలపడింది. Dil Raju అలియాస్ అసలు పేరు వెంకటరమణారెడ్డి. దిల్ సినిమాతో ఆయన పేరు Dil Rajuగా మారిపోయింది. నిజామాబాద్ జిల్లా మోపాల్ మండలం నర్సింగ్పల్లి ఆయన సొంత గ్రామం. ప్రజెంట్ Dil Raju Telugu చలనచిత్ర వాణిజ్య మండలి చైర్మన్ గా ఉన్నారు. ఆయన చైర్మన్ గా అయినప్పుడు రాజకీయ ప్రవేశంపై హింట్ ఇచ్చారు. తను ఏ రాజకీయ పార్టీ నుంచి పోటీ చేసినా ఎంపీగా గెలుస్తానని చెప్పుకొచ్చారు. Dil Raju అప్పటి నుంచి నర్సింగ్పల్లితో పాటు చుట్టుపక్కల గ్రామాల్లో మా పల్లె చారిటబుల్ ట్రస్ట్తో పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. నిజామాబాద్ లోక్సభ టికెట్ కోసం ఆయన కాంగ్రెస్ నుండి ఎలాంటి దరఖాస్తు చేయలేదు. ఈ టికెట్ కోసం ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ఈరవత్రి అనిల్, ఆకుల లలిత కూడా దరఖాస్తులు సమర్పించారు.